మరి విత్తనాలు ఎప్పుడు అమ్ముడు పోవాలా మాకు?
లేదు, మేము ఇవాళ ఎప్పటి వరకు వస్తారు సార్?
కటింగ్ చాలు చేసిర్రు అన్న, కటింగ్ చాలు చేసి నిన్న పోయిన లారీ
మళ్ళీ
కటింగ్ లారీలకు డబ్బులు కటింగ్ 5 కిలోలు 4 కిలోలు కటింగ్ సార్.
నుంచి ఇగో రైతులు మాట్లాడతారు, అందరు మాట్లాడతారు.
సార్ 3 కిలోల నుంచి సార్ 3 కిలోల నుంచి కటింగ్ వేస్తున్నారు సార్ మాకు.
రైతులే
సంచికి 15 రూపాయలు అమ్మాలి, లారీకి 5 రూపాయలు.
సంచి తరుగు మొత్తం ప్రాబ్లం అంతా మా అందరు. సంచి మాకు ఇట్లా ఎల్లటి ఏంటి సార్ మాకు? అట్లు ఇట్లా మాకు ఏం మిగులుతాయి మాకు ఇట్లా? మాకు ఏం మిగిలేదు ఇట్లా అంతా దిగుబడి మాకు.
700 సంచి మలిపేసి వచ్చిన, ఇప్పుడు 700 సంచి మలిపేసి వచ్చిన.
20 రోజులు వచ్చింది మేస్త్రి వచ్చి రాత్రి వర్షం పడి మొత్తము అట్లు నానిపోతుంది, మొత్తం బలగొట్టేసి పోయినా.
700 సంచి మలిపేసి లారీ లేక వచ్చిన లారీ అమ్మాలు లేక వాపస్ చేసిన లారీని.
ఇప్పుడు మళ్ళీ అడ్డం తిరిగి నీళ్ళు తీసుకొని వచ్చిన.
సెక్రటరీ లేడు, అమ్మాలో బాగా మొత్తం కావాలి ఇచ్చి చేపిస్తున్నారు.
మా బాధ ఎవరు చెప్పుకోవాలా సార్? ఏమన్నా అంటే ఏమంటారు?
చైర్మన్ సెక్రటరీ ఏమీ లేరు సార్.
అమలు లేరా? ఏడుగురు అమలులతో ఏడైతే సార్ అట్లు సార్ నాకు చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు. మళ్ళీ రోడ్డు మీద మేము పోయి అట్లు ఉంచినప్పుడు
సార్ 1200 ఎకరాలు హమాలీలతో పని చేపిస్తారు. ఎక్కడికి వెళ్ళి జరుగుతాయి సార్? ఓన్లీ ఆరుగురు హమాలీలు మొత్తం మీద ఉన్నారు సార్. మేము వారం 10 రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాం. సెక్రటరీకి చేసిన, చైర్మన్కి చేసిన, డీసీఓ సార్కి చేసినాం. ఎవరు 10 రోజుల నుంచి ఇయ్యాల వస్తారు, రేపు వస్తారు, ఇయ్యాల వస్తారు, రేపు వస్తారు.
నేను ఒక నిమిషం.
అక్కడ కూడా సెంటర్లో
నేను కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి 2 గంటలు కూర్చున్న 3:30 నుంచి 5:30 దాకా. అంటే పొలం కొయ్యక ముందు, కోసిన తర్వాత తొందరగా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అట్లు లేపేయాలి రైతు దగ్గరికి వెళ్ళి. ఒకవేళ వారం రోజులు పేమెంట్ లేట్ అయినా సరే, ఎందుకంటే వాడు 4 నెలలు కష్టపడతాడు, రాత్రి వాళ్ళు కష్టపడి రోడ్డు మీద వాడు ఏడుతాడు. రెండోది ఆ రైతు మహోత్సవంలో కూడా మాట్లాడింది నేనే. రైతులు రోడ్ల మీద ఉన్నారు, రోడ్ల మీద చచ్చిపోతున్నారు, ఎండలు పడుతున్నారు, వర్షం ముఖం చూస్తున్నారు. పార్టీలకు అతీతంగా ప్రభుత్వం చేయాల్సిన పని ఏంటంటే, రైతు ఎప్పుడైతే కోత కోసి మనం ఎండబెట్టినామో ఎండబెట్టంగా లేవటానికి ఒక రోజుగా అది పానం అలకా అయిపోతుంది. నేను వ్యవసాయం చేసినానే, ఎద్దుకొట్టినా అని ఎద్దు వ్యవసాయం చూసినానే ఇక్కడికి వచ్చిన నేనేమంటే నాకు అవగాహన ఉంది కాబట్టి 1 మంత్ ముందు చెప్తున్నా, ఇప్పుడు కాదు. పొలాలు పోయే ముందు. పోయినసారి మంత్రి గారు వచ్చినప్పుడు సార్, అప్పుడు మనం పెరికిట్ వచ్చినప్పుడు
ఇప్పుడు మీరు పొద్దున వీడియో పెట్టారు కదా,
నేను అట్లా కాదు, మీకు 2 days back మీకు 2 days back Madhapur ఎవరు ఫోన్ చేశారు, ప్రణీత్ 2 రోజులు సాయంత్రం 3 రోజుల కింద సార్ లేవటం సార్, మాదాపూర్ అర్జెంట్ లేవటం, కల్లెడ ఎల్మల ఏడుతున్నారు రైతులు అని చెప్పిన మా చేయంగానే ఇట్లున్నది.
Kaushik గారు వీడియో పెడితేనే చూసి వచ్చాము మేము.
మళ్ళీ దీంట్లో రాజకీయాలు చూపిస్తున్నారు. ఈ రాజకీయాలు చూపించద్దు, రైతుకు రాజకీయాలు ఎందుకు?
8 మంది సార్ అమ్మలోళ్ళు, 8 మంది, 8 మంది ఎంత కూడా చేస్తారు
రైతుకు
మొత్తం
చెప్పు.
రాజకీయాలు ఎందుకు చెప్పండి?
దాడిపోయినాయి సార్, అన్ని దాడిచిపోయాయి.
ఇప్పుడు కాంట పెట్టిన తడిచిపోయా, కుప్పలు తడిచిపోయా, ఏం చేస్తావు ఇప్పుడు?
వాళ్ళు ఏమంటున్నారు
ఎంత కడ పలపాల కుప్పలు మేము?
గిండ్రీలకు పోతే అర్ధగంట పంపాలి సార్.
సార్, ఐకేపీ అని చెప్పి వారం రోజులు ఆపారు సార్. వీళ్ళ ఇద్దరి మధ్యలో గొడవతోని ఒక వారం రోజులు ఆగారు సార్. మొత్తం మీద మా మాదాపూర్ రైతులమైతే ఆగబట్టించి మెల్లగా మెల్లగా ప్రవీణ్
మెరుస్తున్నాయి.
రైస్ మిల్ పోతే కలర్ చేంజ్ అయిపోతే వాళ్ళు తీసుకోమంటుండ్రు.
దూరంకి వెళ్ళరా
మేము ఎక్కడికి పోవాలా?
సార్. ఇప్పుడు ఆల్రెడీ సంచికి కిలో అంటారు సార్ కటింగ్ అని.
రాలేదు సార్, కటింగ్ ఎక్కైతుంది సార్.
మెల్లగా మెల్లగా.
సార్
2 కిలోలు 2 కిలోలు కట్ అవుతుంది సార్, ఇంకా కట్టలేదు.
మళ్ళీ కటింగ్ ఎక్కువైతుంది. ఒక లారీకి ఒక
సార్ బస్తాకు కిలో అడుగుతున్నారు సార్.
మేము సాటిఫై చేసి 3 కిలోలు 4 కిలోలు గానం చేసినట్టున్నది సార్ మా పరిస్థితి.
బస్తాకు కిలో చొప్పున అడుగుతున్నారు సార్. బస్తాకు కిలో చొప్పున మళ్ళీ ఆల్రెడీ ఇస్తున్నాం బస్తా కిలో ఇయ్యాలి కదా.
బస్తాకు ఎందుకు బస్తా కట్ చేస్తున్నారు? మళ్ళీ బస్తాకు రూపాయి ఇచ్చేది ఇప్పుడు 5 రూపాయలు అడుగుతారు ఒక లారీ ఓనర్.
ఇవాళ సరే మా తప్పు ఉందా?
లారీ రావడానికి
కొంచెం మరొక కొంచెం
రైతు తప్పు ఉంది మరి.
ఒకరి తర్వాత ఒకరు కొద్దిగా.
సార్ లారీ ఓనర్లు, లారీ
రైతు ఏమన్నా తప్పు ఉందా?
లారీ
ట్రాన్స్పోర్ట్ వాళ్ళు
లారీకి 5 రూపాయలు కావాలంటే సంచికి ఏడికెళ్ళి తీసుకురా? 5 రూపాయలు ఎక్కిస్తే
10%
10% ఉంది, 90% ఉన్నాయి.
రండి, బొంకని పెళ్లి దాక్కున్నది.
మెల్లగా చెప్పారు, మెల్లగా చెప్పారు మళ్ళీ.
ఇక్కడికి వెళ్ళి అక్కడి వరకు, ఇక్కడ నుంచి అక్కడి వరకు ఉన్నాయి మొత్తం రోడ్ల పడినాయి.
7,000 బస్తాలు కాంటానే ఉన్నాయన్న. ఒక లారీలో వస్తుంది 7,000 బస్తాలు. ఇక్కడ ఉంది సార్.
అన్న మాదాపూర్ 10% అయినాయి.
15,000 బస్తా అయితే ఏం లేదన్న.
కొంచెం మీరు ఇక్కడనే కనిపిస్తుంది లోపల, ఇంకా లోపల ఇక్కడ అక్కడ దాకా ఉంది.
ఇంకా
మాదాపూర్ కాదు అన్న,
మాదాపూర్ లోపల ఉంది మొత్తం కుప్పలే. మీరు ఒకసారి పర్యవేక్షించండి ఒకసారి.
నా ఒక్కడి దగ్గరే 1500 బస్సు ఉంది ఇప్పుడు.
ఒక్కలేదు కాదు,
జర
పొలాల పోసినాం మళ్ళా.
చెప్ప చెప్పు.
ఆయన సెంటెన్స్ అడుగుతున్నారు మనకు.
ఒక చెప్పండి.
ఐకేపీ అలాట్మెంట్
అంటే ఐకేపీ అంటే మొత్తం కంప్లీట్ 100%.
ఇక్కడ మాదాపూర్కి సార్. అంటే ఈ వడ్ల కొనుగోలు అనేది త్రూ ఐకేపీ ద్వారా జరగాలనేది వచ్చింది.
అవును అవును, 50% కదా సార్, 100% అంటే 50% ఇచ్చింది గవర్నమెంట్.
సో లేడీస్
మనం మార్చినాం కదా.
కొన్ని కొన్ని మార్చిన ఇందులో కూడా ఇది కూడా ఇచ్చినాం ఐకేపీకి.
ఆ 50%లో భాగంలో ఐకేపీ మాదాపూర్ వచ్చింది.
నేను అట్లా కాదు సార్, ఆగండి.
అయితే 50% ఇచ్చినాం సార్.
ఇప్పుడు నేను ఆ రోజు చెప్పాను సార్, మీకు కలెక్టర్ గారికి చెప్పిన సార్, అది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏదైనా ఆర్మూర్ నియోజకవర్గంలో మాత్రం కలెక్టర్ గారు కూడా నాకు చెప్పారు, మీరు చెప్పారు, కలెక్టర్ గారు చెప్పారు, ఆర్మూర్ నియోజకవర్గంలో మాత్రం రైతులు ఏది కోరుకుంటే దాని ప్రకారం చేసుకోమని. ఐకేపీకి అదే అంటున్నాను.
మళ్ళీ మార్చిన సార్ అంతే.
ఇప్పుడు ఐకేపీ 25% తీయండి, ఒక 25% 75% రైతులు కోరుకున్న దానికి మనం ఆ రోజు వచ్చింది దేగాము మంతెన ఇవన్నీ విలేజ్లకు వచ్చినప్పుడు ఏం చెప్పినాం
మళ్ళీ మీరు చెప్పింది అంతే మార్చేసాను.
ఆ రోజు మొత్తం ఆర్మూర్కు నాకు ఆ గుంజీలు పోయినా చిక్కులు పోయినా ఏడపోయినా కానీ ఇదే ప్రాబ్లం చెప్పారు. ఐకేపీలో తను కాదన్నప్పుడు మీకు చెప్పిన నేను. మళ్ళీ రెండోది ఓకే, ఇంకా ఏంది వాడు చెప్పండి చెప్పండి.
సో ఐకేపీ క్యాన్సిల్ అయితే మనకి సొసైటీకి అలాట్మెంట్ వచ్చింది సార్.
ఇక్కడ మాట్లాడుతుంది లేట్ అవుతుంది చూడు.
ఇక్కడ సెంటర్ ఇనాగ్రేషన్ 22nd రోజు స్టార్ట్ అయింది సార్. అప్పటికి మనకు అమ్మాలి వాళ్ళు లేకుండే సార్.
స్టేషన్ ముంగట, స్టేషన్ ముంగట
ఒక 10 to around 10 members farmers crop cutting చేస్తారు. అందులో నేను ఒకరిని. అప్పుడు అంటే ఆ డేట్కి 22nd before డేటే.
ఇటే వస్తున్నాం, ఇటే వస్తున్నాం.
సో అంటే 10 మెంబర్స్ కోసం అమ్మాలి వాళ్ళు వచ్చే డైలమా లేకుండే. అప్పుడు ఈ ఐకేపీ నుంచి సొసైటీకి ట్రాన్స్ఫర్ అయిన డ్యూరేషన్లో ఏదైతే ఉందో అప్పుడు అమ్మాలి వాళ్ళు ఇక్కడ సెంటర్ స్టార్ట్ కాలేదు కాబట్టి వాళ్ళు వేరే విలేజ్కి వెళ్ళారు సార్.
ఓకే
ఇక్కడ సెంటర్ ఫుల్ఫిల్గా స్టార్ట్ అయ్యేసరికంటే అమ్మాలి వాళ్ళు వేరే విలేజ్లో సెటిల్ అయిపోయారు వాళ్ళకి.
ఓకే,
సో అంటే ఇక్కడ మనకి పర్మనెంట్గా ఉన్నదంటే సార్ 2 బ్యాచెస్ ఉన్నాయి ఒకటి. ఒక బ్యాచ్లో 7 మెంబర్స్ ఉన్నారు సార్, ఇంకో బ్యాచ్లో 8 మెంబర్స్ ఉన్నారు సార్.
ఎన్ని లోడ్ చేస్తారు రోజుకు? ఆ బ్యాచ్లో రోజుకు ఎన్ని లారీలు లోడ్ చేస్తాయి, ఎన్ని బస్తాలు లోడ్ చేస్తాయి?
అంటే సార్ మార్నింగ్ వాళ్ళు 6:30 around 7 o'clock start చేస్తారు సార్.
అంటే కంటిన్యూస్గా మధ్యలో లారీ కనుక లోడింగ్కి రాకపోతే 800 నుంచి 1000 బ్యాగ్స్ ఫిల్ చేస్తారు సార్. అంటే వాళ్ళు కాంటాక్ట్ ఒక్క బ్యాచ్ కంటిన్యూస్గా ఒకటే దగ్గర ఉంటే.
ఒక బ్యాచ్, రెండు బ్యాచ్? సాయంత్రం.
మార్నింగ్ 7 నుంచి సార్ 9 వరకు.
ఈవినింగ్ అంటే ఒక ఎన్ని లారీలు అవుతాయి? ఒక నిమిషం ఆయన చెప్పండి. ఒక లారీ ఆయన మాట్లాడు ఆగు ప్రణీత్, ఆగు. ఆయన చెప్పిన తర్వాత ఆగు. అంటే ఒక లారీలో ఎన్ని బస్తాలు వస్తాయి?
అది depends upon lorry 600, 600, 700, 800.
For example 600, 600, 800. అంటే ఒక లారీ, లారీన్నర.